ప్రపంచవ్యాప్తంగా ముస్లింలు అత్యంత పవిత్రంగా జరుపుకునే పర్వదినాన్ని రంజాన్ పండుగ అని ఇమాం షేక్ రఫీ ముస్లిం సోదరులకు ఉద్బోధించారు. గురువారం దుర్గిలో ఈద్ ముబారక్ లో జరిగిన ఈద్ ఉల్ ఫితర్ యొక్క విశిష్టత గురించి తెలిపారు. నెల రోజుల పాటు పవిత్రంగా ఉండి ఉపవాస దీక్షలు పాటించి చంద్ర దర్శనం రోజున ఈద్ ఉల్ ఫితర్ను జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈ రోజునే రంజాన్ పండుగ అంటున్నారు. ముస్లింలు ఎంతగా పవిత్రంగా ఘనంగా ప్రతి చోట జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. అల్లా ఇచ్చే ఆశీర్వాదములు ఎప్పటికీ మీకు ఉండాలని, ఆ అల్లా మమ్మల్ని చల్లగా చూడాలని ఇమాం రఫీ ఆ అల్లాను వేడుకున్నారు.
मुआनके के बाद खिदमत के वास्ते हमारे नौजवान बच्चे पूरे वहाँ टेंट के पास चलें, तो छांछ बांटने का काम है, तो सभी साथी वहाँ खिदमत के वास्ते।